ఒక చిన్న పల్లె దగ్గర ఎప్పుడూ పొగమంచుతో కప్పబడిపోయే ఒక పాత అడవి ఉండేది. ఆ అడవిలో రాత్రిపూట కేవలం ఒకటే శబ్దం వినిపిస్తుందని అందరూ చెప్తుండేవారు.
Grandfather's stories haunted me. A sound in the forest at night.
ఒక చిన్న గంట మోగుతున్నట్టు.
A tiny bell, he called it.
దానివల్లే గ్రామస్తులు అందరూ ఆ దారికి దూరంగా ఉండేవారు.
I have to see for myself.
ఒకరోజు Ravi అనే 12 ఏళ్ల బాలుడు తన తాతయ్య చెప్పిన కథలు విని ఆ అడవిపై భయంకరమైన కుతూహలం పెంచుకున్నాడు.
Are you coming or not?
తన స్నేహితులతో పాటు ఒకరోజు ధైర్యం చేసి సాయంత్రం ఆ అడవిలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అందరూ నవ్వుతూ వెళ్లారు. కాని అడవి లోపలికి వెళ్లిన కాసేపటికే గాలి ఆగిపోయింది.
Did you feel that? Everything.
పక్షులు నిశ్శబ్దమయ్యాయి. అప్పుడు టింగ్ టింగ్ టింగ్, అదే చిన్న గంట శబ్దం.
That's it! The bell!
భయంతో స్నేహితులు వెనక్కి పరిగెత్తారు.
Let's go!
కాని రవికి మాత్రం ఒక విచిత్రమైన ధైర్యం వచ్చింది.
They ran from the sound.
ఆ శబ్దం వస్తున్న దిశలో అతను ఒక్కడే వెళ్లసాగాడు.
But it wasn't scary. It was calling me.
చీకటిలో చిన్న కాంతి కనిపించింది. ఆ కాంతి దగ్గరికెళ్లగానే ఒక పెద్ద చెట్టు కింద పాతబడ్డ ఒక చిన్న ఆలయం కనిపించింది.
You are not afraid to come here.
ఆ ఆలయం ముందు అది ఎవరో గుర్తు తెలియని వృద్ధుడు కూర్చొని ఉన్నాడు.
You are the first one.
తరువాత జరిగినది అత్యంత ఆశ్చర్యం.
This forest needs a shepherd.
ఆ వృద్ధుడు కళ్లను తెరిచాడు. అతని ముఖంలో వెలుతురు ఉంది, కాని మృదువైన దయతో నిండిన వెలుతురు.
I see its savior.
అతను అన్నాడు, నువ్వు మాత్రమే ఇక్కడికి రావడానికి భయపడలేదు. ఈ అడవికి ఒక కాపరి కావాలి. ప్రకృతిని కాపాడేవాణ్ణి నేను చూస్తున్నాను.
This bell is the voice of the forest. You are its shepherd now.
Ravi అర్థంకాని ఆశ్చర్యంతో నిలబడ్డాడు.
Every time this sound is heard,
వృద్ధుడు నవ్వి ఒక గంట ఇచ్చాడు. ఆ గంట చాలా పాతదిది. వృద్ధుడు అన్నాడు, ఈ శబ్దం వినిపించిన ప్రతిసారీ ఈ అడవికి రక్షణ కావాలి అని అర్థం.
it means this forest needs protection.
రవి చేతిలో ఆ గంట వేసిన క్షణంలో ఆ వృద్ధుడు నెమ్మదిగా పొగమంచిలా కనుమరుగయ్యాడు. ఆ ఆలయం కూడా ఉండలేదు. అడవి మళ్లీ సాధారణంగా మారిపోయింది. ప్రతి రాత్రి అప్పటినుండి గ్రామస్తులు రవిని అడవి కాపరి అని పిలిచేవారు. అడవి రక్షణ కోసం అతను అందరితో చెట్లను నాటించాడు. మరికొద్ది సంవత్సరాల తరువాత ఆ అడవి పల్లెకి గర్వకారణంగా మారింది. ఒకే ఒక విషయం మాత్రం రవి ఎప్పుడూ దాచుకున్నాడు. ఇంకా కూడా కొన్ని రాత్రులు ఆ గంట శబ్దం అతనికే వినిపిస్తూనే ఉంటుంది.
Look how many we have planted together.
We are making a difference.
They call me the forest shepherd. But we were all shepherds then. Even now, some nights,
ఇటువంటి వీడియోస్ కోసం subscribe చేసుకోండి.
I still hear the sound of that bell.